హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే అసలు ఏం తినబుద్ధి కానప్పుడు, జలుబుగా ఉన్నప్పుడైతే ఇలా అప్పటికప్పుడు టిఫిన్స్ ఏం లేనప్పుడు ఇలా అయితే చేసుకుంటానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని బగారా సామాను అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని బాగా అయితే మగ్గనిచ్చుకున్నానండి. అలా బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు మగ్గించుకున్నానండి. జలుబుగా ఉన్నప్పుడు ఇది తింటే నాకైతే చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. అలాగే ఈజీగా త్వరగా అయితే అయిపోతుందండి. ఇంకా అల్లం వెల్లుల్లి మొత్తం మగ్గిన తర్వాత ఇంకా టమాటా కూడా వేసానండి. టమాటా గుజ్జు కూడా వేసి అది కూడా బాగా మగ్గేంత వరకు అయితే ఉంచాను. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచి పసుపు, ఉప్పు అలాగే ధనియాల మసాలా కూడా వేసానండి. వేసి అది కూడా మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనిచ్చి కొత్తిమీర వేసి అలాగే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా అలా వేసి ఒక 5 నిమిషాలు అయితే ఉంచానండి. అలా ఉంచడం వల్ల మసాలాలన్నీ దానికి పట్టేస్తాయి కదండి, అందుకే ఒక 5 నిమిషాలు అయితే ఉంచేసాను. ఇంకా మూత పెట్టేసి కలిపి నేను గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. అలా కలిపెట్టేసి ఇంకా మూత పెట్టేస్తే వేడి వేడిగా అయితే అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఓపిక లేనప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇదైతే చాలా బాగా ట్రై చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి, చాలా బాగుంది. అప్పటి నుండి ప్రతిసారి ఇలా జలుబు చేసినప్పుడు కానీ తినాలనిపించినప్పుడు ప్రతిసారి ఇదే చేసుకుంటానండి. ఈ టమాటో రైస్లోకి పెరుగు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి వేడి వేడిగా. ఇంకా అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకొని అందులో మిక్స్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి నాకు. ప్రతిసారి నాకు హెల్త్ బాగాలేనప్పుడు లేదా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఈ టమాటా రైస్ని ప్రిఫర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడిగా అయితే అయిపోయిందండి. సర్వ్ చేసుకొని నేను మా వారైతే హ్యాపీగా తిన్నాము. నాకు జలుబుగా ఉన్నప్పుడు అలాగే ఏమి తినాలి అనిపించినప్పుడు ఇది చేసుకొని తింటాను. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching. Bye.